దాచేపల్లిలో వీధి కుక్కల దాడులపై అధికారులు స్పందించాలి, కౌన్సిలర్ షరీఫ్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి నగర పంచాయతీ మన్సూర్పేటలో వీధి కుక్కల బీభత్సం సృష్టించాయని ఐదుగురు చిన్నారులకు గాయాలవడం జరిగిందని దాచేపల్లి పట్టణంలో సోమవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో పద్నాలుగో వార్డు ఇండిపెండెంట్ కౌన్సిలర్ షేక్ షరీఫ్ పేర్కొన్నారు. ఈ సంఘటనపై షరీఫ్ మాట్లాడుతూ దాచేపల్లి నగర పంచాయతీ సిబ్బంది వెంటనే స్పందించి నలభై ఎనిమిది గంటల్లో వీధి కుక్కల సమస్య పరిష్కరించాలని, లేని పక్షంలో దీని పూర్తి బాధ్యత మున్సిపల్ సిబ్బంది అధికారులు తీసుకోవాల్సి వస్తుందని ఆయన తెలియజేయడం జరిగింది.
ఐదుగురు పిల్లల్ని వీధి కుక్కలు కాళ్ళు పట్టి కండలు పట్టి ఎక్కడికెక్కడ పీకి గందరగోళం చేస్తే ఆ గాయాల దెబ్బకి తట్టుకోలేక పిల్లలందరూ సొమ్మసిల్లిపోవడం జరిగింది. మరి వాళ్ళ తల్లిదండ్రులు అర్జెంటుగా గురజాల హాస్పిటల్ తీసుకెళ్లి సకాల వైద్యం వైద్య సేవలు అందజేశారు కాబట్టి పిల్లలు కొద్దిగా క్షేమంగా ఉన్నారు. మేము మున్సిపల్ దాచేపల్లి మున్సిపల్ సిబ్బందికి ఒకటే తెలియజేస్తున్నాం, మీరు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి మరి వీధి కుక్కల్ని పట్టి అడవిలో తీసుకెళ్లి వదిలిపెట్టే కార్యక్రమాన్ని అర్జెంటుగా అత్యవసరంగా చేయాలి. ఇక మీదట ఇంకో సంఘటన కనుక జరిగితే దీనికి ఖచ్చితంగా దాచేపల్లి నగర పంచాయతీ బాధ్యులు అని చెప్పి తెలియజేసుకుంటూ మీరు సాధ్యమైనంత త్వరగా ఒకటి రెండు రోజుల్లోనే ఆ కుక్కల్ని పట్టే వాళ్ళని ఏర్పాటు చేసి వాటన్నింటినీ అడవిలో తీసుకెళ్లి వదిలిపెట్టాలని చెప్పని ప్రజలందరి తరఫున కోరుతున్నాం.